Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనము. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మికయుంచి ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రక్షణ, దేవుని యొక్క కృప ఎవరికి ఎవరికి వారికే సంబంధించినటువంటిది. చాలా జీవితాలు వారు మందిరానికి రావడం లేదని వీరు రారు, బంధువులు రాలేదనే, స్నేహితులు రాలేదనో, ఇంకా ఇంట్లో ఉన్నటువంటి వారే భార్య రాలేదని, భర్త రాలేదని, బిడ్డలు రాలేదని మందిరమునకు రాకుండా పచ్చని దీవెనలు పొందుకోకుండా అనేక మంది నశించిపోతూ ఉన్నారు. ఈ దిన వాగ్దానములో దేవుని యొక్క బిడ్డ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, భక్తులు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నా మట్టుకు నేనైతే ఎవరు వచ్చినా రాకపోయినా నేనైతే పరిశుద్ధ దినమున నా దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నేను ఉన్నాను అని ఆయన సాక్ష్యము చెప్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే నిత్యము ఆయన కృపయందు నమ్మిక ఉంచి ఉన్నారంట. మనుషుల్ని బట్టి, రథాలను బట్టి, డబ్బులను బట్టి, మీకున్న ఉద్యోగాలను బట్టి, వ్యాపారాలను బట్టి అతిశయించి మందిరానికి ఎగ్గొట్టి, మందిరానికి సమయానికి రాకుండా, దేవుని సన్నిధిలో లేకుండా ఉంటే అవన్నీ కూడా వ్యర్థమే. అవన్నీ ఒక్క దినమున ఎండిపోతాయి, నశించిపోతాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నట్లయితేనే మీరు బయట ఉన్నటువంటి జీవితంలో పచ్చగా ఉండగలరు. మీరు బయట ఈ లోకంలో జీవించేటువంటి జీవితములలో మీరు పచ్చగా, సమృద్ధిగా, వాక్యపు జ్ఞానము కలిగి జీవించగలరు.
ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచండి. మీ శక్తిని బట్టి, మీకున్న ధనాన్ని బట్టి, అధికారాన్ని బట్టి కానే కాదు. అవి ఏవి కూడా మనిషిని తప్పించలేవు, ఏవి కూడా నీ ఆత్మను కాపాడలేవు. ఒక్కటే ఒకటి కాపాడగలదు, దేవుని యొక్క మహాకృప, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము నీవు జీవించినప్పుడు ఇవే కాపాడగలవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భక్తుడు అంటున్నటువంటి మాట ప్రకారముగా నీవు నిజముగా దేవుని పరిశుద్ధ దినమును భయ భక్తులతో ఆచరించు. ఆయన మందిరములో నీవు చక్కని పచ్చని ఒలీవ చెట్టు వలె నీవు ఉంటావు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడిస్తున్న వాగ్దానం ఇది. దేవుడు నీకు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఇది. ఆయన యందు నిత్యము ఆయన కృప యందు నమ్మిక ఉంచు. దేవుడు తప్పకుండా ప్రతి పరిస్థితిలో నుంచి నిన్ను కాపాడి సంరక్షించి పచ్చగా నిన్ను దీవిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పచ్చగా ఉండడమే కాదు, చక్కని ఫలములతో, ఆత్మీయ ఫలములతో దేవుడు నిన్ను శాంతితో, సమాధానముతో, మంచితనముతో, ప్రేమతో ఆయన దీవించేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, డబ్బు అహం అన్నీ ఉండి అహంకారంతో నువ్వు కొట్టబడుతూ ఉంటే వ్యర్థమే కదా. దేవుని సన్నిధిలోనికి వచ్చి ఏ విధంగా జీవించాలో, ధనికులుగా ఉన్నా ధనము లేకపోయినా ఏ విధంగా జీవించాలో ఆయన వాక్యమును ధ్యానించినప్పుడు అప్పుడు ఆయన నీకు ఎలా ఉండాలో నేర్పుతారు. అప్పుడు నీవు ఆయన కృపలో వర్ధిల్లుతూ ఉంటావు. ప్రియ దేవుని బిడ్డ, అటువంటి గొప్ప దయ, గొప్ప కృప దేవుడు నీకు దయచేసి ఉన్నాడు. ఆ కృపలో నుంచి తొలగిపోకు. ఆ పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండేటువంటి జీవితాన్ని విడిచిపెట్టుకోకు. నువ్వు బయట ఉంటే ఎండగడతారు జనాలు, నువ్వు నమ్ముకున్నటువంటి వారే ఎండగడతారు, వేళ్లతో సహా పెకలించి వేస్తారు నిన్ను. ప్రియ దేవుని బిడ్డ, జాగ్రత్త. ప్రభు యొక్క మందిరంలో నివాసము చేయి నీవు. పరిశుద్ధమైనటువంటి దినమున ఆయన మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉండు. వాక్యమనే నీరు నీకు పోసి ఆయన నువ్వు బయటకు వెళ్ళినా కూడా ఎండిపోకుండా నిన్ను చేయగలడు ఆయన. ప్రియ దేవుని బిడ్డ, ఇప్పటికైనా గమనించు, ఆయన ఇస్తున్న ఈ వాగ్దానాన్ని పొందుకో. నీవు పచ్చగా, ఆశీర్వాదకరముగా, ఫలభరితముగా, గొప్పగా ఉండాలని కోరుకునే దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన సన్నిధిని విడిచిపెట్టకు, ఎండిపోకు, నాశనమైపోకు. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు యొక్క సన్నిధిలో వాక్యము కలిగిన, నీరు కలిగిన, నీ ఆత్మకు ఆహారం ఇచ్చేటువంటి మందిరానికి నువ్వు వెళ్ళు. నిన్ను దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిన్ను గొప్పగా దీవించి అనేకులకు ఆశ్రయంగా చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని, జ్ఞానమును కలిగించినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయా ఈ పరిశుద్ధ దినమున మీ బిడ్డలు మీ సన్నిధిలో వాక్య పరిచర్య జరిగేటువంటి సన్నిధిలో నాయన ఒలీవ చెట్టు వలె పచ్చగా నుందురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా మీ కృప యందు నిత్యము బిడ్డలు నమ్మిక ఉంచి ఆశీర్వదించబడుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా బిడ్డలను దీవించండి నాయన. ఎండిన జీవితములను, మోడుబారిన జీవితములను చిగురింపజేసి ఆశీర్వదించి బలపరచమని, ఉత్సాహముతో బలముతో అయ్యా మీరే నింపమని, స్వస్థపరిచి ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి, తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే మన లైవ్ కార్యక్రమం నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. దయచేసి ఎవరైనా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే, మీరు సత్యవాక్యమును వినాలని ఆశపడి ఉంటే మన లైవ్లోనికి రండి ప్రియ దేవుని బిడ్డలారా. తొమ్మిది గంటలకి పాస్టర్ వేణు జెకర్యా అనే యూట్యూబ్ ఛానల్లో మన ఆరాధన ప్రారంభమవుతుంది. మీరు ఆరాధనలో ఏకీభవించండి, గొప్ప సత్యవాక్యాన్ని వినండి, దేవుని యొక్క దీవెనలు సమృద్ధిగా పొందుకొనుడి. Praise the Lord. God bless you all.